Narasaraopet జిల్లా వ్యాప్తంగా 1,12,00,000 విలువ చేసే నగదు స్వాధీనం చేసుకున్నామని జిల్లా కలెక్టర్ శివశంకర్ వెల్లడించారు. ఈ సందర్భంగా వారు బుధవారం మీడియాతో మాట్లాడుతూ మార్చి 1వ తేదీ నుంచి ఇప్పటి వరకు పల్నాడు జిల్లాలో 1,12,00,000 విలువ చేసే నగదు, మద్యం, చీరలు, వాటర్ బాటిల్స్, వివిధ వస్తువులను సీజ్ చేశామన్నారు. జిల్లాలో చెక్పోస్టులను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎన్నికల కోడ్ అమలు చేసిన నాటి నుంచి జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాల్లో, పబ్లిక్, ప్రైవేట్ ప్రదేశాల్లో కోడ్కు విరుద్ధంగా ఉన్న వాటిని పూర్తి స్థాయిలో ఎన్నికల అధికారులు ఆధ్వర్యంలో తొలగించడం జరిగిందన్నారు. ఎన్నికల కోడ్ను జిల్లాలో పకడ్బందీగా అమలు చేస్తామని అన్నారు.
మనకి ఇంపార్టెంట్ ఎలక్షన్స్ అనగానే మనకి క్యాష్ కానీ, లిక్కర్ కానీ, ఫ్రీబీస్ కానీ వీటిని అన్నింటినీ కూడా తిరిగి ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేసే అవకాశాలు అన్నది జనరల్గా ఎలక్షన్స్ నేపథ్యంలో ఉంటుంది. సో దానిని అరికట్టడానికి, దానిని ప్రివెంట్ చేయడానికి మనం బార్డర్ చెక్ పోస్టులు కానీ, ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్, అలాగే ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్టులు అన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేశాము. అలాగే ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా ముమ్మరంగా తిరుగుతున్నారు. సో వీళ్ళందరి సహకారంతో, వీరందరి ఆధ్వర్యంలో మన పల్నాడు జిల్లాలో మార్చి 1వ తారీఖు నుంచి ఇంతవరకు కూడా 1,12,00,000 రూపాయలు విలువ చేసిన క్యాష్ కానీ, liquor, all freebies or metal items or any other items, ఇవన్నీ కేటగిరీలో కలిపి 1,12,00,000 రూపాయలు విలువ చేసిన ఐటమ్స్ని సీజ్ చేయడం జరిగింది. అందులో అకౌంట్స్ మనం సీజ్ చేసే టైంకి అకౌంట్ చూపించనివి 25,90,000 రూపాయలు, లిక్కర్ 61.86 లీటర్ల వరకు సీజ్ చేశారు, దాని వాల్యూ 25,58,000 రూపాయలు. ఇంకా మిగిలిన ఐటమ్స్ శారీస్ కావచ్చు, ఫ్రీ బీస్ కానీ, వాటర్ బాటిల్స్, ఇలాంటివి ఏవేవైతే పర్మిషన్ లేకుండా డిస్ట్రిబ్యూట్ చేయడానికి పెట్టుకుని ఉన్నారో అవన్నీ కూడా ఫ్లయింగ్ స్క్వాడ్స్ పట్టుకొని సుమారు 8.5 లక్షలు విలువ చేసిన ఐటమ్స్ని కూడా పట్టుకున్నారు. ఈ విధంగా మూడు కలిపి 1,12,00,000 రూపాయలు విలువ చేసిన ఐటమ్స్ అన్ని కూడా ఈ సీజ్ చేయడం జరిగింది. దీనికి కూడా ఒక వ్యవస్థ ఉంది, ఎలక్షన్ సీజర్ మేనేజ్మెంట్ సిస్టమ్ అని. అందులో ఇవన్నీ అప్లోడ్ చేయాలి. ఎక్కడైనా సరే ఒక హెల్త్ గ్రౌండ్స్లో కావచ్చు, లేకపోతే మ్యారేజ్ కానీ, ఒక రైతులు ఏవైనా తన వ్యవసాయ ఉత్పత్తులు అమ్మగా వచ్చిన డబ్బులు కానీ ఇవన్నీ పట్టుకుని వెళ్ళే క్రమంలో ఎక్కడైనా సరే ఫ్లయింగ్ స్క్వాడ్స్, పోలీసులు, ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్టులు కానీ పట్టుకుంటే అది ఖచ్చితంగా సీజ్ చేస్తారు. మీరు టైంకి కానీ ఎవిడెన్స్ అవి చూపించకపోతే ఎలక్షన్ సీజర్ మేనేజ్మెంట్ సిస్టంలో పెడతారు. అవి పెట్టిన తర్వాత మీరు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ వీటితో కలెక్టరేట్లో అప్రోచ్ కావాలి. కలెక్టరేట్లో దీనికోసం ప్రత్యేకంగా ఒక సెక్షన్ పెట్టడం జరిగింది. డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ డిస్పోజల్ ఆఫీసర్ అని చెప్పి ఒక సీనియర్ డిప్యూటీ కలెక్టర్ని, అలాగే ఒక డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్ స్వామినాథన్ గారు ఉన్నారు, అలాగే ఎక్స్పెండిచర్ నోడల్ ఆఫీసర్, వీరి ముగ్గురు ఆధ్వర్యంలోనూ డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ డిస్పోజల్ మెకానిజం అన్నది ఉంటుంది. వీరికి మీరు డాక్యుమెంట్లన్నీ సబ్మిట్ చేయాలి. ఒకవేళ ఐటమ్స్ విషయంలోనైతే వోచర్స్, ఇన్వాయిసెస్ ఏవేవైతే ఉన్నాయో వేబిల్స్ ఇవన్నీ సబ్మిట్ చేయాలి.